హాయ్ ఫ్రెండ్స్, దివ్య తన ప్రాణ ప్రకారం ఆదిత్యాన్ని సొంతం చేసుకోవాలనుకుంటుంది. మరి ఆదిత్యాన్ని సొంతం చేసుకోగలుగుతుందా లేదా అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అస్సలు మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఏదైనా సంకల్పంతో మనం ఒక పని చేసేటప్పుడు ముందు దేవుణ్ణి తలుచుకోవటం మన ఆచారం అనమాట, హిందూ సంప్రదాయ ప్రకారం. సో ఒక్కొక్కరు ఎవరికి వాళ్ళకి ఇష్టమైన దేవుణ్ణి అయితే ప్రార్థించుకుంటారు. అలాగే నేను కూడా మీ అందరి గురించి ఎప్పుడు దేవుడి కాడ పూజ చేస్తూనే ఉంటానండి, ఆలోచిస్తూ ఉంటాను నా కుటుంబం గురించి, అందరి గురించి. సో నా యూట్యూబ్ వాళ్ళంతా నా కుటుంబ సభ్యులే కదా, అందుకని వాళ్ళ గురించి కూడా దేవుడి దగ్గర అనుకుంటూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా దివ్య అయితే తన ప్రాణ ప్రకారం కిచెన్లోకి వెళ్ళి అటు ఇటు చూసుకుంటూ ఉంటుంది. ఎవరు ఉన్నారు ఎవరు లేరా అని గమనించి ఎవరు లేకపోవటంతో ఇంకా స్టవ్ వెలిగిస్తుంది. స్టవ్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద తన చున్నీని అయితే వేస్తుంది. చున్నీని వేసి ఇంకా చున్నీని ముట్టిస్తుంది. ముట్టియటంతో చున్నీ అయితే అంటుకుంటుంది. ఇంకా ఇంక వెంటనే దివ్య అయితే అక్క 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 మంట అక్క అక్క మంట అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఆదిత్య అయితే హాల్లో ఆలోచించుకుంటూ ఏదో అలా నిలబడి ఉంటాడు. ఆదిత్య ఆలోచిస్తున్న ఆదిత్యకి గట్టిగా వినిపించేటట్టు అక్క మంటలు అక్క మంటలు అని దివ్య పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇంకా దివ్య పెద్దగా అరవటంతో ఆదిత్య అయితే అక్కడికి వస్తా ఇంకా రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంతలోకే దివ్య అయితే హాల్లోకి ఆ చున్నీ తీసుకుంటూ మంటలు మంటలు అరుస్తూ వస్తుంది. ఆదిత్య కనబడటంతో ఆ చున్నీ నటు విసిరేసి ఆదిత్యని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఆదిత్యని గట్టిగా హగ్ చేసుకోవడంతో ఇంకా ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. జీవన అయితే అక్కడికి వచ్చి ఆనంది భయ్ త్వరగా రా త్వరగా రా అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అక్కడ మంటలు ఆర్పుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఇంకా అక్కడ ఉన్న చున్నీని అయితే ఆర్పేస్తుంది. ఆర్పేయటంతో ఇంకా అందరైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆదిత్యాన్ని హగ్ చేసుకోవడం చూసి ఒక పక్క శ్రీను కూడా అప్పుడే అక్కడికి వచ్చి అలాగే చూస్తూ షాక్ అయిపోతాడు. అలాగే ఇంకా సునంద, శ్రీకర్ అందరు చూసి ఇంకా శశికాంత్ ఉన్నారు కదా, శ్రీకాంత్ అదే వాళ్ళ నాన్నగారు, ఆదిత్య వాళ్ళ నాన్నగారు కూడా అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు దివ్య చేసిన పనికి. ఇంకా ఆదిత్య ఏం చేయాలో అర్థం కాక దివ్య వదులు దివ్య వదులు అని చెప్పేసి దివ్యాని వదిలించుకుంటాడు. ఇంకా ఆనంది నీకేం కాలేదు కదా, దివ్య నీకేం కాలేదు కదా అని చెప్పేసి ఇంకా దివ్యని చూస్తూ ఉంటుంది. ఏయ్ ఆనంది, నీకు కొంచెమైనా బుద్ధుందా? అది వచ్చి నీ భర్తని అలా హగ్ చేసుకుంటూ ఉంటే నువ్వెందుకు నీకేం కాలేదు అని దాని దగ్గరికి వెళ్తున్నావు? దానికి ఏం కాలేదు, వెళ్ళి నువ్వు ముందు ఆదిత్యాన్ని లోపలికి తీసుకెళ్ళు అనగానే ఆదిత్య ఏంటమ్మా నువ్వు ఈ టైంలో కూడా తనకి మంట అంటుకోవటం వల్ల భయపడింది అంతే కదా అని చెప్పేసి ఇంకా ఆదిత్య కూడా సమర్థిస్తూ ఉంటాడు. ఇప్పుడు కదా నా దారికి వచ్చాడు నా ఆదిత్య అని మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్య. ఇంకా దివ్య నీకు అంతా బాగానే ఉంది కదా, ఓకే కదా, నీకేం ఇబ్బంది లేదు కదా అని చెప్పేసి ఆనంది అడుగుతూ ఉంటే, నాకు ఓకే అక్క, నాకేం ఇబ్బంది లేదు, కానీ చాలా భయం వేసింది అక్క నాకు అని చెప్పేసి ఇంకా అలేఖ్య అంటూ ఉంటుంది. అబ్బా బాగానే యాక్టింగ్ చేస్తున్నావు, నీ యాక్టింగ్కి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. జీవన అన్న మాటకైతే ఇంకా మనసులో అనుకుంటూ ఉండగా, ఏ జీవన నీకైనా బుద్ధి ఉండాలా, ఈ మతి లేని దివ్య అటు వస్తున్నప్పుడు నువ్వైనా చూస్తూ ఉండాలా అని చెప్పి సునంద అరవటం మొదలు పెడితే, అత్తయ్య గారు అది నేను చూ చెప్తూనే ఉన్నాను అత్తయ్య గారు, తనే తన పాటికి వెళ్ళిపోయింది అనగానే, అసలు ఈ మతిలేని దివ్యతో తలకాయ నొప్పి వస్తుంది, ఎప్పుడు ఏ టయాన్ని ఏం జరుగుతుందో తెలియట్లేదు, శ్రీను ఇక్కడి నుంచి నీ దోస్త్రికాన్ని తీసుకెళ్ళు శ్రీను అని చెప్పేసి సునంద అయితే పెద్దగా అరుస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అది అంటే ఆనంది నువ్వు ఇంకేం మాట్లాడొద్దు, ఇక్కడి నుంచి దివ్యాన్ని పంపించడమే మంచిది, ఎప్పుడు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో నాకే తెలియక నేనే చాలా సతమతమైపోతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళని అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. గట్టిగా అరవటంతో ఇంకా సరే అని చెప్పేసి ఇంకా శ్రీను అయితే దివ్యని రా అమ్మడి వెళ్దాం రా అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇంకా దివ్య అయితే నేను రాను శ్రీను, నేను రాను అని చెప్పి శ్రీనుతో అంటూ ఉంటుంది. ఏ రాకుండా ఇక్కడే ఉంటావా, ఎక్కడే తిష్ట వేసి ఉంటావా, రా అని చెప్పేసి ఇంకా తీసుకెళ్తూ ఉంటాడు. తీసుకెళ్తూ ఉండగా జీవనకైతే సైగ చేస్తూ ఉంటుంది దివ్య. దివ్యనకు సైగ చేస్తూ ఉండగా అది గమనిస్తూ ఉంటా గమనిస్తూ ఉంటాడు చైతన్య. ఏ ఏంటి నీకు ఏదో సైగ చేస్తూ ఉంది దివ్య అంటే దివ్యకి గతమంతా గుర్తొచ్చిందా, దాన్ని అది చేసే తప్పుడు పనులకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పి ఆ చైతన్య అంటూ ఉంటాడు. ఛీ నేను అలాంటి చీప్ పనులైతే చేయను చైతన్య అని చెప్పేసి ఇక జీవన కూడా అంటూ ఉంటుంది. ఇంకా దివ్య వెళ్తూ అక్క అక్క నేను వెళ్ళనక్క నేను వెళ్ళనక్క అని బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉన్న దివ్యని ఏం చేయాలో అర్థం కాక పాపం ఆనంది కూడా బాధపడుతూ ఉంటుంది. అక్క నేను వెళ్ళను అక్క అని ఇంకా శ్రీను చెయ్యి వదిలించుకొని ఆనంది దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటుంది. అక్క నన్ను ఎక్కడికి పంపించొద్దు అక్క, నేను ఎక్కడికి వెళ్ళను అక్క, ప్లీజ్ అక్క అని చెప్పేసి ఆనంది అంటూ ఉండగా, ఇక్కడే ఉంటే ఏ కొంపలు ముంచుతావో మాకే తెలీదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి సునంద కూడా పంపిస్తుంది. ఇంకా శ్రీను అయితే రా అమ్మడి రా అని చెప్పేసి తీసుకెళ్తాడు అనమాట. అమ్మడి నేను తీసుకెళ్తున్నాను అని చెప్పేసి చిలకమ్మని అయితే తీసుకెళ్తాడు. చిలకమ్మ రా చిలకమ్మ అని చెప్పి శ్రీనుని తీసుకెళ్తాడు. వీడొకడు నాకు పెద్ద శనిగ్రహం లాగా చుట్టుకున్నాడు, అసలుకే నా ఆదిత్య నాకు దూరం అయ్యాడు నేనని బాధపడుతూ ఉంటే వీడొకడు చిలకమ్మ చిలకమ్మ అని చెప్పేసి, అప్పుడేదో నా మతి స్థిమితం లేక వీడితో జోస్రికం చేశాను, కానీ ఇప్పుడు నా నాకంతా బాగానే గుర్తుంది కదా, ఎందుకు వీడు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నాడు, సరే ఏదైతే అదైంది, వీడికి మంచి గుణపాఠం నేర్పిస్తాను బస్తీకి వెళ్ళినాక అని చెప్పి సైలెంట్గా కూర్చుంటుంది. చూడు చిలకమ్మ, నువ్వు అలా చేయటం తప్పు. అయినా నువ్వు కిచెన్లోకి ఎందుకు వెళ్ళావు? ఆనందికి తెలియకుండా అమ్మడికి తెలియకుండా ఏ పని చేయొద్దని చెప్పాను కదా. అమ్మడికి తెలియకుండా నువ్వు కిచెన్లోకి వెళ్ళి ఎందుకు అలా ముట్టించుకున్నావు అంటే వీడంతా చూశాడా, ఎందుకు ఇలా అంటున్నాడు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా జీవ దివ్య దివ్య వీడు చూసుండలే కానీ ఏదో గెస్ చేస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకొని, అది కాదు శ్రీను, నేను అట్లా వెళ్ళాను, కాఫీ తెచ్చుకుందామని వెళ్ళాను, అంతలోకే నాకు చున్నీ అంటుకుంది అని చెప్పి అంటుంటాడు. సరే చిలకమ్మ, ఇంకెప్పుడు నీకు అలా జరగకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా శ్రీను అయితే పద్మాల దగ్గరికి తీసుకు సింహాద్రి దగ్గరికి అయితే దివ్యని తీసుకెళ్తాడు. దివ్యని చూసి బిడ్డ అని చెప్పేసి పద్మాలు అయితే హగ్ చేసుకుంటుంది. ఈమెకతి ఏ అనాథ వచ్చినా కానీ అంత నా సొంత పిల్లలే అని చెప్పేసి దగ్గరికి తీసుకుంటుంది. ఈయనేమో తన పిల్లానికి వత్తాసు పలుకుతాడు అని చెప్పి పెద్దమ్మ అని ఇంకా దివ్య కూడా మనసులో అనుకుంటూ యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇన్ని రోజులు అక్క దగ్గరే ఆతాడే ఉంటే మరి ఇక్కడ మేము అయిపో ఏమైపోతాం అనుకుంటున్నావమ్మా అని చెప్పేసి పద్మాలు అంటూ ఉంటే, అది కాదు పెద్దమ్మ, నేను అక్క దగ్గర కొన్ని రోజులు ఉందామని వెళ్ళాను, కానీ అక్కే అక్కడ ఉన్నమంది పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. సరేనా సరే అని చెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్ళమంటే లోపలికైతే వెళ్ళిపోతుంది దివ్య. ఇంకా శ్రీను అయితే ఏమైంది శ్రీను అంటే శ్రీను అక్కడ జరిగే అన్నీ పద్మకు చెప్తూ ఉంటాడు. అంటే ఆనందికి ఆదిత్యకి ఇన్ని రోజులు ఈ దివ్య అడ్డుందా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇంకా సింహాద్రి ఇంకా పద్మాలు శ్రీను ముగ్గురు కూర్చొని ఆలోచించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు, ఏం చేయాలి ఏంటి అనేది, ఈ దివ్య ఎవరు ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చిందని ఆలోచించుకుంటూ, శ్రీను నీ నీకు ఒక నిన్ను ఒక విషయం అడుగుతాను చేస్తావా అని చెప్పేసి పద్మాలు అంటూ ఉంటుంది. ఏంటి చెప్పు అత్త, నువ్వు అడిగితే నేను చేయకుండా ఉంటానా, ఏ విషయం అత్త అంటే దివ్య మళ్ళీ నువ్వు తాళి కడతావా శ్రీను అని చెప్పి అంటూ ఉండగా ఒకసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఏందత్త నువ్వు మాట్లాడేది, చిలకమ్మ మెడలో నేను తాళి కట్టడం ఏంటి అంటే ఇంక ఇంతకు మించి మరొక దారి లేదు శ్రీను. ఎందుకంటావా, దివ్య వాళ్ళ అమ్మ నాయన ఎవరో తెలియదు మనకి, దివ్యాని చేర్చించడానికి. కానీ దివ్య ఏమో అక్కడ అక్క అక్క అని ఆదిత్యకి ఆనందికి మధ్య అలా పోవుట కూడా మంచిది కాదు కదా శ్రీను. ఇంకా దివ్యకి ఎవరు లేరు కాబట్టి ముందు వెనక నువ్వే తోడై ఉండాలి, మరి పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అనగానే సరే అత్త తప్పకుండా చేసుకుంటాను, చిలకమ్మ లాంటి మంచి అమ్మాయికి జీవితం ఇవ్వటానికి నేను రెడీ అత్త అనగానే సరే అని చెప్పేసి ఇంకా దివ్యకి ఆనందికి అందరికీ చెప్పి ఒప్పించి దివ్యకి ఇష్టం లేకపోయినా శ్రీనునిచ్చి పెళ్లి చేయటానికి సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా పద్మాలు శ్రీను. ఇంకా దివ్య అయితే ఏంటివి ఇది తలకాటు, నాకు అసలుకే పెళ్ళి ఇష్టం లేని పెళ్ళి చేసుకోవటం ఇష్టం లేక నేను ఇంట్లో నుంచి పారిపోయి వస్తే ఇక్కడేమో ఈ సీనుగాడి చదువు సంధ్య లేని సీనుగాడిని నాకు అంటగడుతున్నారు, ఇప్పుడు ఎలాగా అని చెప్పి ప్లాన్ అయితే చేస్తూ ఉంటుంది. అయితే శ్రీనుతో పెళ్ళి చేసుకుంటుందా లేదా అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching. ఓం నమో వెంకటేశాయ నమః.